ప్రస్తుతం ఖమ్మం జిల్లా తల్లాడ క్రీస్తు జ్యోతి కాలేజీ కొడవటిమెట్ట రెడ్డిగూడెం సమీపంలో రోడ్డు పక్కన ఇలా ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క పైపులు లీక్ అవుతూ నీళ్లు వ్యర్థంగా పోతూ ఇక్కడ వాల్స్ ఫిట్ చేస్తే మరొక చోట లీక్ అవుతున్నాయి, అక్కడ వాల్స్ ఫిట్ చేస్తే మళ్ళీ రెండో రోజు ఇంకో చోట లీక్ అవుతున్నాయి. ఈ విధంగా చెరువు పక్కనే ఉన్న కొడవటి మెట్టకి నీళ్లు రాక ఇప్పటికి నాలుగైదు నెలలు అవుతున్నాయి. ఇక్కడున్న మిషన్ భగీరథ అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ విధులకి గైరాజరవుతూ అనేక విధాలుగా నీళ్లు ప్రజలకు అందించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ స్థానిక గ్రామస్తులు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈ మధ్యనే ఈ తల్లాడలో కొంతమంది ప్రైవేటుగా కాంట్రాక్ట్ బేస్ మీద ఈ యొక్క నీళ్లు వదిలేందుకు ఒక ఇద్దరు వర్కర్లు కూడా పెట్టుకున్నట్టుగా, ఇది సదరు మండలంలో ఉన్న కొందరు అధికారులు వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఒక ఇద్దరు ఇద్దరు కాంట్రాక్ట్ బేస్ నీళ్లు వదిలి వాళ్ళని పెట్టినట్టుగా, దీంట్లో ఏనుకూరు జూలూరుపాడు మండలానికి సంబంధించిన మరొక వ్యక్తి ప్రమేయం కూడా ఉందన్నట్టుగా సమాచారం. ఈ పనులు చేసే ఈ నీళ్లు వదిలే ఈ కాంట్రాక్ట్ బేస్ వాళ్ళకి కనీసం నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. ఇక్కడ ప్రతి చోట కూడా తల్లాడ మండలంలో అనేక విధాలుగా ఇక్కడ నుంచి సత్తుపల్లి వరకు, కల్లూరు వరకు ఇలా లీకులు అవుతూ పోతూ ఉంటే ఇక్కడున్న అధికారులు కనీసం ఫోన్ ఎత్తట్లేదు, సమాధానం ఇవ్వట్లేదు, వాళ్ళు ఎటువంటి స్పందన కూడా ఇవ్వట్లేదంటూ ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రంజిత్తో S NEWS Srinivas, Reddigudem, Kodavatimetta, Tallada మండలం, ఖమ్మం జిల్లా.